ఆధ్యాత్మికత వైపు మరలిస్తూ అనేక మందిని చరితార్థులను చేస్తూ అనేక మందిని ఆధ్యాత్మికంలో ఓలలాడిస్తూ తరింపచేస్తున్న విద్యా నిధి మన ఈ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. విద్యాపీఠంలో నిరంతర అన్నదానం, గోగ్రాసం, గోశాల ద్వారా గోగ్రాసం ఏర్పాటు చేయబడుతుంది. అనేక కార్యక్రమాల్లో మీరంతా పాల్గొంటూనే ఉన్నారు. అనేక కార్యక్రమాల్లో మీరంతా సహభాగస్తులు అవుతూనే ఉన్నారు. రాబోయే కార్యక్రమాల్లో కూడా ఇదే విధంగా మనమంతా సహభాగస్తులు అవ్వాలని, కార్యక్రమాల్లో పాల్గొనే శక్తి యుక్తి అన్నింటినీ ఆ అమ్మవారు మనందరికీ కల్పించాలని, లోక కళ్యాణం కోరి విద్యాపీఠం చేసే కార్యక్రమాల్లో మన వంతు సహాయ సహకారాలు మనం అందిస్తూ ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని మరొకసారి ఈ వేదిక నుండి అందరినీ వేడుకుంటూ ఆహ్వానిస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. జై గురుదత్త.
ధూపం.
అందరికీ కూడా అగ్గిపెట్టెలు వచ్చినాయి కదా, దానితోటి మొదటగా దీపం వెలిగించుకోండి. అమ్మ ఒకసారి ఎవరైనా కార్యకర్తలు ఇక్కడికి రండి. మీ లైన్లో వచ్చి ఉంటుంది చూడండి, ఒకరి తర్వాత ఒకరు.
ఒకసారి మళ్ళీ కళ్ళకి నీళ్ళు అద్దుకోండి. ఇదం
ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా.